నమస్తే వెల్కమ్ టు టీవీ ఫోర్టీన్ న్యూస్ ముందుగా హెడ్ లైన్స్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామ్ చంద్రరావు మంత్రి పొన్నం ప్రభాకర్ ఫైర్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధ్యమైన పొన్నం తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన టీటీడీ పాలక మండలి సమావేశం పలు తీర్మానాలను చేసిన పాలక మండలి పోగొట్పల్లి నియోజకవర్గం జిహెచ్ఎంసీ అభివృద్ధి పనులకు నెలకు నాలుగు కోట్ల రూపాయలు అవసరం కేవలం ఎనభై లక్షలు ఇచ్చి అభివృద్ధి చేయమంటే ఎలా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సూటి ప్రశ్న కుటుంబ సమేతంగా శ్రీకాళ హస్తేశ్వర స్వామి వారిని దర్శించుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి వర్యులు బిసి జనార్దన్ రెడ్డి మంత్రి పొన్నం ప్రభాకర్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామ్ రావుపై మండిపడ్డారు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు మరోసారి తన అసలు నిజ స్వరూపాన్ని బయటపెట్టాడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచుతూ తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం అసాధ్యమని అంటున్నారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధ్యమే గతంలో పక్క రాష్ట్రం తమిళనాడులో జరిగింది తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలి ఎందుకు రిజర్వేషన్లు అమలు కావో చూస్తాం లేదా దీనిని సాధించి పెట్టింది సుప్రీంకోర్టులో ఇందిరా సహాని కేసులో స్పష్టంగా చెప్పారని అన్నారు రాష్ట్రాల దగ్గర ప్రామాణికమైన సమాచారం ఉంటే తీసుకోవచ్చని చెప్పారు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు మరొకసారి తన అసలు నిజ స్వరూపాన్ని బయట పెట్టినాడు నలభై రెండు శాతం తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం అసాధ్యం ఇది సాధ్యమే ఇది గతంలో జరిగింది పక్క తమిళనాడు రాష్ట్రంలో తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీజేపీ ఎంపీలంతా రాజీనామా చేయండి ఎందుకు రాదో చూస్తాం లేదా దీన్ని సాధించి పెట్టండి ఈరోజు సుప్రీంకోర్టులో ఇందిరా సహానీ కేసులో చాలా స్పష్టంగా చెప్పినారు రాష్ట్రాల్లో ఒకవేళ ప్రామాణికమైన సమాచారం ఉంటే ఎంపైరికల్ డాటా ఉంటే తప్పకుండా ఆ రాష్ట్రాలు నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పినాయి అందుకే రాష్ట్రం సర్వే చేసి శాసనసభ ఆమోదము కేబినెట్ ఆమోదము గౌరవ ఆమోదంతో ఢిల్లీలో ఉంది ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయము తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది నలభై రెండు శాతం రిజర్వేషన్లు గట్లైనా బరాబర్గా అధికారికంగా అమలు చేస్తాం ఆనాడు మండల్ కమిషన్ చేస్తే కమండల్ అన్నది మీరే ఇలా మళ్ళీ మీ యొక్క వక్ర బుద్ధిని ఈరోజు మళ్ళీ బీసీలపై పైన కుట్రలు చూపెడతా ఉన్నారు దీన్ని తెలంగాణలో ఉన్నటువంటి అన్ని బీసీ వర్గాలు కుల సంఘాలు బీజేపీ నిజ స్వరూపాన్ని గమనించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే ప్రక్రియలో ఆ రిజర్వేషన్ అమలయ్యే విధంగా కాపాడుకునే ప్రయత్నంలో మరి ముందుండాలని సందర్భంగా కోరుతూ కేంద్రం బీజేపీ తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాల్సిందే ఈడబ్ల్యూఎస్ కేసులో గతంలో కూడా ది జనహిత అభియాన్ కేసులో కూడా ఈడబ్ల్యూఎస్ సందర్భంగా చాలా స్పష్టంగా చెప్పింది ఎప్పుడైతే యాభై శాతం క్యాప్ ఉందో ఈడబ్ల్యూఎస్ ఇచ్చినప్పుడు క్యాప్ వెళ్ళిపోయింది కాబట్టి ఆ రిజర్వేషన్ సంబంధించినటువంటి క్యాప్ లేదు రాష్ట్రాల ప్రామాణిక నివేదికల ప్రకారంగా సమాచారం ప్రకారంగా చేసుకునే హక్కు సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి ప్రజలను మభ్యపెడుతున్న మీరు ముఖ్యమంత్రి బీసీఆర్ ప్రకటించి ఇబ్బంది మీరు సిఎల్పి నాయకుడు బీసీ ఇబ్బంది మీరు పార్టీ అధ్యక్ష కూడా బీసీలు ఎక్కేది మీరు మండలి వ్యతిరేకించేది మీరు ఇవాళ మీరు బీసీలకు వ్యతిరేకంగా ఫ్యూడల్ పార్టీగా ఉన్నటువంటిది మీరు తప్పకుండా సామాజిక న్యాయంతో పాటుగా ఈ మా ముఖ్యమంత్రి రెడ్డి అయితే బీసీ పిసిసి ప్రెసిడెంట్ ఎస్సీ డిప్యూటీ ముఖ్యమంత్రి ఇట్లా మా దగ్గర ఒక సామాజిక న్యాయం ఉంటుంది మీ దగ్గర అసాధ్యం మీరు మరొకసారి మా వర్గాల కోసం చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరిక చేస్తాం తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన అన్నమయ్య భవన్ లో టిడి పాలక మండలి సమావేశం జరిగింది యాభై ఎనిమిది అజెండా అంశాలపై చర్చించి తీర్మానాలు చేశారు బోర్డు సభ్యులు టీటీడీలోని కాంట్రాక్ట్ డ్రైవర్లు రెగ్యులరైజ్ చేయాలని హైకోర్టు ఇచ్చిన తీర్పుపై చర్చించి తీర్మానం చేయనున్న బోర్డు శిలాతోరణం మరియు చక్రతీర్థం సమగ్ర అభివృద్ధికి ఆర్కిటెక్చర్లు కన్సల్టెన్సీ నియామకం ప్రాతిపదికనపై చర్చించి తీర్మానం మరియు తిరుమలలోని పాత భవనాలను పునర్నిర్మించేందుకు నూతన డోనర్ విధానం అమలుపై చర్చ వేద పారాయణదారులకు నిరుద్యోగ భృతి కింద నెలకు మూడు వేల సంభావన అందజేయాలని తీర్మానంతో పాటు పలు కీలక అంశాలపై చర్చకు వచ్చినట్లు తెలుస్తోంది కొకట్పల్లి నియోజకవర్గానికి జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో అభివృద్ధి పనులకు నెలకు నాలుగు కోట్ల రూపాయలు రావాల్సి ఉన్న ఎనభై లక్షలు ఇచ్చి అభివృద్ధి చేయమంటే ఎలా జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గడిచిన పద్దెనిమిది నెలల్లో అభివృద్ధి చేయడం మరిచి బ్యానర్లు పెట్టి డబ్బులు వృధా చేశారు తప్ప చేసిందేమీ లేదని విమర్శించారు తనని నియోజకవర్గంలోని హౌసింగ్ బోర్డు స్థలాలను ఇప్పటికే వెయ్యి కోట్ల రూపాయలకు పైగా అమ్మేశారని మరో ఐదు వేల కోట్ల రూపాయల విలువస్ చేసే స్థలాలపైన రేవంత్ రెడ్డి కన్ను వేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆఖరికి కేపిహెచ్పి కాలనీలో పద్దెనిమిది గజాలు ముప్పై ఆరు గజాలను సైతం వదలడం లేదని అన్నారు రోడ్ నెంబర్ రెండులో గుడికి ఆనుకొని ఉన్న స్థలాన్ని సైతం అమ్మే ప్రయత్నం చేస్తున్నారని ఇలాంటి వాటిని ఉపేక్షించేది లేదని అన్నారు తమ ప్రభుత్వ హయాంలో ఫ్లైఓవర్ అండర్ పాసులు మంచినీటి పైప్ లైన్లతో పాటు నూతన డ్రైనేజీ నిర్మాణాలు సైతం చేపట్టామని ఇప్పుడు వీరు మాత్రం ఏం చేస్తున్నారని ప్రశ్నించారు వంద ఫీట్ల రోడ్డు చూపెట్టి హౌసింగ్ బోర్డు అధికారులు ప్రజలను మోసం చేస్తూ వేలం వేస్తున్నారని స్థలాన్ని చూసేసరికి నలభై ఫీట్ల రోడ్డు చూపెడుతున్నారని అన్నారు ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం తన బుద్ధిని మార్చుకోకపోతే నియోజకవర్గ ప్రజలే బుద్ధి చెప్తారని తెలిపారు బ్యానర్లు వేసుకోవడం తప్ప ఒక్క పైసా ఆ రోజున చెరువు డెవలప్ చేశాం ఐడియల్ చెరువుని ముల్లకథా చెరువు డెవలప్ చేశాం బోన్ చెరువు బోన్ పిల్ల చేశాం నాలుగు వందల యాభై కోట్లతో మంచినీళ్ళ ట్యాంకులు ఉండి నీళ్ళు తీసుకురాగలిగాం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి చరిత్ర కేసీఆర్ నాయకత్వం జరిగింది మరి పొగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మాకు ఉన్నటువంటి ఐడిపిఎల్ ఎంప్లాయీస్ ఆ రోజు ఐడిపిఎల్ ఎంప్లాయీస్ వన్ ఫార్ వన్ సిక్స్ త్రీ సర్వే నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్ సర్వే నెంబర్ ఇవన్నీ కూడా నేను రెగ్యులరైజ్ చేస్తాను ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా దగ్గరకు వచ్చి చెప్పడం కూడా జరిగింది మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా సర్దార్ పటేల్ నగర్ కానీ మా కానీ మా వసంత నగర్ కానీ ఎన్ఆర్ఏ కానీ కానీ ఇవాళ మీరు రిజిస్ట్రేషన్ ఆపింది పర్మిషన్ ఆపింది వాస్తవం కదా ఎప్పుడు నలభై సంవత్సరాలు కట్టుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా అవసరం ఆలోచన చేసుకోవాలి మా సాయినగర్ ప్రజలు హౌసింగ్ బోర్డు ల్యాండర్ రెగ్యులేషన్ మా ప్రభుత్వం ఉన్నప్పుడు అదేవిధంగా ఫిఫ్టీ నైన్ కింద మేము డబ్బులు కడితే వాళ్ళకి ఈ రోజు లక్ష యాభై రూపాయలు గజానికి చెప్పి చెప్పకుండా సాయినగర్లో డిమాండ్ చేయడం ఎంతవరకు కరెక్టో ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఆలోచన చేసుకోవాలి ఎంత దుర్మార్గం చేస్తూ ఉందంటే హైదరాబాద్ నగరంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేం కట్టిన బ్రిడ్జిల కింద కలర్లు వేస్తున్నారు మీరు ఒకసారి ప్రజలు ఆలోచన చేసుకోవాలి కలర్లు వేస్తున్నారు తప్ప వాళ్ళ చేసింది ఏం లేదు ఆ బ్రిడ్జి కలర్ వేస్తున్నారు బ్రిడ్జి మేము కట్టినా మా లింగంపల్లిలో మన బ్రిడ్జ్ కడితే ఆ బ్రిడ్జ్ కట్టింది కేటీ రామారావు గారు ముప్పై మూడు బ్రిడ్జ్లు కట్టినా మేము సుమారుగా హైదరాబాద్ నగరంలో కింద కలర్ వేసి ఒక్క బ్రిడ్జ్ కన్నా శంకుస్థాపన చేశారా మంచినీళ్ళు లేక మీరు రెండేళ్ల నుంచి మీ ప్రభుత్వం వచ్చి మంచినీళ్ళు లేక ట్యాంకర్లు కొనుక్కున్న సందర్భాలు చూసాం ఇవన్నీ కూడా మీకు చాదగాక ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ అమ్మేసి ఇలా ప్రజల సొత్తు అమ్మేసి నేను ఒకరేడు శ్రీనివాస్ డిమాండ్ చేస్తూ ఉన్నాను మా కేపిఎఫ్బి కాలనీలో టెన్ పర్సెంట్ ల్యాండ్ మాకు కేటాయించాలి అదేవిధంగా మా చర్చకి ఇవ్వలేదు వెయ్యి గదల జాగ్రత్త చర్చకి ఇస్తామన్నారు అది కూడా మేము ప్రామిస్ చేసే ఎలక్షన్లో అది కూడా చర్చకి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం మాజీ మంత్రి ఆర్కే రోజాపై శాప్ చైర్మన్ రవినాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు క్రీడాశాఖ మంత్రిగా రోజా చేసిన అవినీతి బయటపడుతుంది రోజా అవినీతిపై విచారణ జరుగుతుంది ఆడదం ఆంధ్ర పేరుతో కోట్ల రూపాయలు తినేసిన రోజా జైలుకెళ్లడం ఖాయం ఆగస్టు పదో తేదీలోగా రోజా జైలుకెళ్లడం ఖాయం రోజా అరెస్టుకు వారెంట్ సిద్ధమవుతుంది రోజులు లెక్కబెట్టుకో రోజా అని హెచ్చరించారు క్రీడాశాఖ మంత్రిగా ఒక స్టేడియం అయినా రోజా నిర్మించారా రోజా నగరికి టూరిస్టు నిత్యం తమిళనాడులోనే ఉంటున్నారు ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్పై రోజా వ్యాఖ్యలు క్షమించరానిది రోజమ్మ నీకు దమ్ముంటే గాలి భాను సవాల్ను స్వీకరించాలి రోజా వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయి చంద్రబాబును ఏకవచనంతో రోజా మాట్లాడడం కరెక్ట్ కాదు ఇచ్చిన ప్రతి మాటను నెరవేరుస్తున్నాం సంక్షేమ అభివృద్ధి పథకాలను అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నాం పరిశ్రమలు వస్తున్నాయి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడాన్ని వైసీపీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు గత మూడు నెలలుగా జగన్ వికృత చేష్టలతో ప్రజలు భయభ్రాంతలకు గురి చేస్తున్నాడు వైసీపీ నేతలు రాష్ట్రంలో అరాచకాలు సృష్టిస్తున్నారని ఆరోపించారు సిలిండర్ల విషయంలోనైతేమి వెనుకబడిన వర్గాల సంక్షేమ విషయాల్లోనైతేమి మత్స్యకారుల విషయంలోనైతేనేమి ఫీజు రియంబర్స్మెంట్ విషయంలోనైతేనేమి ఏ విషయంలో చూసుకున్నా ఎక్కడా కూడా రాజీ పడకుండా ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం కానీ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందనికూడదు పరిశ్రమలు వచ్చేస్తున్నాయి పెట్టుబడులు వస్తున్నాయి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయి గతంలో నేను అవి చేయలేకపోయినాం మేమెవరూ ఆ చేయలేకపోయినాం ఇంకా మా పార్టీ మనుగడ కష్టం మమ్మల్ని ప్రజలు మర్చిపోతున్నారనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గత మూడు నెలలుగా విపరీతమైన పోకడలోకి వెళ్తున్నారు ఆయన ఎలా వెళ్తున్నారంటే మీ కెమెరాలే సాక్షి వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపల్ పరిధిలోని సర్వే నెంబర్ తొంభై ఏడులో కొందరు రియాల్టలరు పరిగికి చెందిన జాహిదా బేగం అనే మహిళ రైతు భూమి కబ్జా చేసేందుకు ప్రయత్నించారు వీళ్ళు గత అరవై సంవత్సరాల నుంచి కబ్జాలో ఉన్నట్లు భూమికి సంబంధించి అన్ని రిజిస్ట్రేషన్ పేపర్లు పాస్బుక్లు ఉన్నాయన్నారు రియాల్టల్రు కొన్న సర్వే నెంబర్ తొంభై నాలుగు అయితే వీళ్ళు కబ్జా చేసేందుకు ప్రయత్నించిన భూమి సర్వే నెంబర్ తొంభై ఏడులో తమ భూమి చుట్టూ పెన్సింగ్ కోసం కడీలు పాతుకున్నారు పాతిన కడీలను జెసిబీలతో రియాల్టర్లు తొలగించారు ఈ భూమి మేం కొన్నామని బుకాయిస్తూ స్వంత భూమి రైతును బెదిరింపులకు పాల్పడుతున్నారని వాపోతున్నారు వచ్చినప్పుడల్లా అరవై యాభై మందిని తీసుకొని వచ్చి బెదిరిస్తున్నట్లు భూమి యజమాని బాధిత మహిళా రైతు తెలిపింది తమ పిల్లలను ఏమైనా చేస్తారేమోనని భయపడుతుంది ఈ విషయంపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు వారు తెలిపారు గొడవలు పెట్టుకోవద్దని భూమి వివాదం సివిల్ మ్యాటర్ అని కోర్టును ఆశ్రయించాలని చెప్పి పంపించారు नंबर जमीन मेरी है मेरी जमीन का नंबर 97 है उन्होंने जो जमीन लिए बाजू वाले उनका 94 है वो 94 वाले टूटे 94 वाले मेरी जमीन में आके लड़ रहे इससे चार पांच पाँच हो गया जेसीपी ला रहे पचास पचास साठ साठ सौ सौ अध्या को ला रहे मेरा बच्चा रात दिन रहता यहाँ मेरे बच्चे की जान का धोखा है मेरी पी खराब कर रहे, रहे। जेसी पी से गोल जेसी से गोल भी, भी मार लिए, हमें हमें लिएट दिए हमें कड़िया भी गडाए कड़िया गडाए तो कड़िया भी गडाए तो कड़िया भी तोड़ डाले हमारे हमारे जमीन में आके हमारे लड़ रहे साहब हमारे खेत में नागरे हमारे खेत में भी नागरे डाक्टर लेके नागरे हमारी पी खराब कर रहे साहब हम

పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు మూవీ ఘన విజయం చేకూరాలని కోరుతూ సంపత్ వినాయక ఆలయం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు ఈ సందర్భంగా పెద్ద ఎత్తున కార్యకర్తలు పార్టీ శ్రేణులు అభిమానులు చేరుకొని కొబ్బరికాయలు కొట్టి హరిహర వీరమల్లు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు కార్యక్రమంలో జనసేన పార్టీ వార్డు అధ్యక్షులు ముఖ్య నాయకులు వీర మహిళలు జన సైనికులు మరియు అధిక సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు அய்யா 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 పట్టణంలోని బీసీ బాలికల హాస్టల్ వార్డెన్ శారద కుమారుడు రాజేష్ తమను వేధిస్తున్నాడని విద్యార్థినిలు పోలీసులకు ఫిర్యాదు చేశారు రాజేష్ తమను అసభ్యకరంగా తాకుతున్నాడని హాస్టల్ సిబ్బందికి ఫిర్యాదు చేస్తే అన్నలాంటి వాడే ఏమి అవదంటూ తిరిగి బాలికలను హాస్టల్ సిబ్బంది తిట్టారని ఆరోపించారు రాజేష్ ప్రవర్తన పట్ల తన తల్లి శారదకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని బాలికలు ఆందోళనకు దిగారు తనను ఎవరు ఏమీ చేయలేరని ప్రభుత్వం మాదేనని రాజేష్ అసభ్య పదజాలంతో దూషిస్తున్నాడని విద్యార్థినిలు ఆరోపించారు తమను వేధిస్తున్న కాంగ్రెస్ నాయకుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని నారాయణఖేడ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు వాళ్ళు వాళ్ళు డైలీ మా పంపే పెడతారు ఒకవేళ మా లాంగ్ జర్నీ అయ్యి పొద్దున కొంచెం లేట్ అయ్యి పొద్దున వస్తే రాత్రంత ఎవరితో వండొచ్చినవా అని అది ఇది మాట్లాడతారు చెప్పుకోలేని మాటలని మాట్లాడతారు లాంగ్ ముండరని ఉండరాని మాట్లాడతారు తర్వాత నైట్ మేమందరం పడుకున్నప్పుడు వచ్చి డోర్ని గట్టి గట్టి అనుకుంటా లేపుతారు మీరు అందరు చదువుకో చదువుకోరు ఎందుకు బతుకుతారు అని అంటారు మేము వండుకున్నప్పుడు వచ్చి మా ఫొటోస్ తీస్తారు గేట్ ముందు నుంచి ఎవరు పోయినా మీకోసమే వస్తారు మీరు అందరు ఎవరి దగ్గర ఉన్నారు అని అట్లా ఇట్లా గలీజ్గా మాట్లాడతారు అండ్ వర్కర్ వర్కర్ రేణుక లక్ష్మి వాళ్ళ కొడుకు

చేతులు వేస్తున్నా ఆంటీ చూ ఒక్కసారి చెప్పండి అంటే అక్కడ వర్కర్లు అంటారు కదా ఏం కాదు మీకు అన్నలాంటి వాడే కదా వేస్తే వాడితే ఏమవుతుంది అని మాట్లాడతారు మళ్ళా తినడానికి పోయినప్పుడు మంచిగా ఉందా మీకు గంట వాళ్ళు అయితేనే కరెక్ట్ మంచి అయింది అని మీకు అని మాట్లాడుతుంది నేను బీసీ హాస్టల్ నుంచి వచ్చిన అక్కడ మాకు ఏదైనా మిస్బిహేవ్ చేసినప్పుడు కూడా మాంటి వాళ్ళు అక్కడే ఉంటారు కానీ ఎవ్వరు కూడా మాట్లాడరు నవ్వుతూ అంటారు కానీ ఆయనకు పెళ్ళి అయిపోయింది కదా ఒక పాప ఉంది కదా ఆయన ఏం బ్యాచిలర్ కాదు కదా వేస్తే ఏమవుతుంది అనేసి అంటారు మళ్ళీ వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు పేరెంట్స్ గురించి కూడా గాడిదలు అన్నారా మిమ్మల్ని అది ఇది అని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు బయట రోడ్డు మీద వెళ్ళి ఎవరన్నా పోతుంటే కూడా వాడు మీకోసమే వస్తున్నాడు వానికి మీరు సిగ్నల్స్ ఇస్తున్నారా అని చెప్పేసి మాట్లాడతారు అర్థం ఆయన డైలీ వస్తాడు రాజేష్ అన్న టైం వర్కర్స్ కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు అసలు కొంచెం కూడా మరి వాళ్ళ అమ్మాయిలు వాళ్ళతోనే ఇవి మాట్లాడాలా ఇవి మాట్లాడదా అన్నట్టు ఏముండదు మాకు ఏదైనా పర్సనల్ ఇష్యూ ఉంటే కూడా దాని గురించి మరీ గలీజ్గా మాట్లాడేస్తారు అర్థం వాడే శారద కొడుకు రాజేష్ ఆయననే వస్తాడు ఆయన అమ్మ అసలు ఒక్కరోజు కూడా రాదు ఆమె బోనఫ్ రాదు బోనైట్స్కి మాత్రమే వస్తుంది ఏదైనా ఆఫీసర్ ఎవరైనా చెకింగ్ వచ్చినప్పుడు మాత్రమే వస్తారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు జన సైనికులు ఎప్పుడెప్పుడాన్ని ఎదురుచూస్తున్న హరిహర వీరమల్లు సినిమా ప్రపంచవ్యాప్తంగా రేపు విడుదల కానున్న హరిహర వీరమల్లు సినిమా సక్సెస్ కంటే ముందు తిరుపతిలో సక్సెస్ వేడుకలు నిర్వహించుకుంటున్నారు అభిమానులు జన సైనికులు తిరుపతిలోని జ్యోతిబా పోలే విగ్రహం నుంచి గ్రూప్ థియేటర్ వరకు ఐదు వందల బైకులతో ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా మీడియాతో తిరుపతి జనసేన టౌన్ ప్రెసిడెంట్ రాజారెడ్డి మాట్లాడుతూ హరిహర వీరమల్లు సినిమా ఆపాలని ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా రేపు ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుండటంతో తిరుపతులు సక్సెస్ వేడుకలు నిర్వహించుకుంటున్నామని తెలిపారు ఎవరైతే మొరిగారో పవన్ సినిమా ఆపాలని వాళ్ళందరికీ ఫ్రీ షో వేసి చూపిస్తామని తెలిపారు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది మా జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహరి వీరమ్మల్లు చిత్రం రేపు భారీ ఎత్తున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది ఈరోజు సినిమా ఎలా ఉంటుంది మేము సినిమా ఆల్రెడీ విజయవంతం అయింది ముందుగానే మేము సక్సెస్ మీట్ లాగా చేసుకుంటున్నాం ఆషాఢ మాసం బోనాల ఉత్సవాలు పురస్కరించుకుని బండ్లగూడ తహసీల్దార్ కె ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో డిప్యూటీ తహసీల్దార్ రాధిక రెవెన్యూ ఇన్స్పెక్టర్ శివకుమార్ మధుసూదన్ రెడ్డి బీఆర్ఓ కృష్ణా గౌడ్ మహేష్ కుమార్ చార్మినార్ ఎంఆర్ఓ నిహారిక అసిస్టెంట్ ఆఫీసర్ శ్రీదేవి రికార్డు సీనియర్ అసిస్టెంట్ ప్రవీణ్ కుమార్ రాజేందర్ తదితరులు బాజా బజీంద్రేలతో జోగిని భవిత నృత్యాలతో వెళ్ళి లాల్ దర్వాజా సింహ వాహిని శ్రీ మహంకాళి అమ్మవారికి బోనం సమర్పించారు అనంతరం లాల్ దర్వాజా సింహ వాహిని శ్రీ మహంకాళి అమ్మవారి చైర్మన్ బి మారుతి యాదవ్ ప్రచార కార్యకర్త యశ్వంత్ కుమార్ గౌడ్లు ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా కే ప్రవీణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా లాల్ దర్వాజా సింహ వాహిని శ్రీ మహంకాళి అమ్మవారికి తహసీల్దార్ ఆధ్వర్యంలో బోనం సమర్పించడం సంతోషకరంగా ఉంది ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నానని తెలిపారు ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సిబ్బంది పాల్గొన్నారు నమస్కారం ఈరోజు బండ్లగూడ తహసీల్ కార్యాలయం నుండి బోనం అమ్మవారికి తీసుకురావడం జరిగింది ఇందులో భాగంగా అమ్మవారు రాష్ట్ర ప్రజలను అదేవిధంగా దేశ ప్రజలను సుఖ సంతోషాలతో చూడాలని చెప్పేసి అదేవిధంగా సరైన సమయానికి వర్షాలు పడి రైతులకు కూడా మంచి పంటలు కూడా పండించి భక్తులను మంచిగా చూసుకోవాలి చల్లగా చూసుకోవాలనే ఉద్దేశంతోని మేము తహసిల్ కార్యాలయం నుండి ఓనం సమర్పించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి వరిలు విసి జనార్దన్ రెడ్డి కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తేశ్వర స్వామి వారి దర్శనానికి విచ్చేసారు వీరిని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొచ్చుల వెంకట సుధి రెడ్డి ఆలయ ఇఓ బాపిరెడ్డి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి వారికి దర్శనం ఏర్పాట్లు చేశారు దర్శనం అనంతరం గురు దక్షిణామూర్తి సన్నిధి వద్ద వేద పండితులచే ఆశీర్వాదం ఇప్పించి స్వామి అమ్మవారి చిత్రపటాన్ని తీర్థ ప్రసాదాలను అందించారు జనసేన పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు శ్రీ కొనతల్ల రామకృష్ణ గారితో మర్యాద పూర్వకంగా భేటీ అయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట మంత్రివర్యులు శ్రీమతి సవిత గారు రాష్ట బీసీ సంక్షేమం ఈ డబ్ల్యూఎస్ చేనేత జౌళిశాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీమతి ఎస్ సవిత గారు ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రివర్యులు అనకాపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కొనతల రామకృష్ణ గారితో మర్యాద పూర్వకంగా భేటీ అయ్యారు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అక్రమాలపై మాట్లాడారు ఈ సందర్భంగా అనకాపల్లి విచ్చేసిన మంత్రివర్యులు సవిత గారిని సత్కరించి పట్టుబట్టలు పెట్టి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందజేశారు இது இப்படி வரைக்கும் அப்டேட்ஸ் டேட்ஸ் மரோ தோ மல்லி கலத்தாம்